లైట్ లాక్ క్రియేషన్స్ అని చెప్పేసి కరెక్ట్గా 10 years back start చేసిన కంపెనీ. వీళ్ళు వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ చేస్తారు. మెయిన్గా పెద్ద పెద్ద ఈవెంట్స్ చాలా చాలా అంటే మంచి నేమ్ ఉందండి, సక్సెస్ఫుల్గా వెళ్తుంది. 3 మెంబర్స్తో స్టార్ట్ చేసి ఇప్పుడు 60 మెంబర్స్ స్టాఫ్ అయ్యారు.
నీ దగ్గర ఎన్ని కెమెరాస్ ఉంటాయి చెప్పు?
ఆల్మోస్ట్ 35 కెమెరాస్ దాకా ఉన్నాయి.
35?
ఇప్పటికైతే లైట్ లాక్ క్రియేషన్స్ గురించి, మా తమ్ముడు గురించి మా ముచ్చట్లు మీరు విన్నారు. అంటే ఇంట్లో ఏమైనా ఎంత చిన్న ఫంక్షన్ ఉన్నా, ఎంత పెద్ద ఈవెంట్ ఉన్నా, ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నా, వేరే స్టేట్లో ఉన్నా, వేరే కంట్రీలో ఉన్నా, ఎక్కడైనా సరే మీరు కాల్ చేయొచ్చు. మీ సొంత తమ్ముడికి అనుకోని, లేకపోతే మన అబ్బాయి అనుకొని కాల్ చేయండి, ఒకసారి అడగండి. మొన్న ఒక బిగ్ బాస్ అమ్మాయి ఎవరితో చేసినావు కదా,
సోనియా గారు మేమే సెలెక్ట్ చేసి 50 షీట్స్లో ఒక క్యాండిడ్ ఆల్బమ్, ప్రతి ఈవెంట్ ఏది మిస్ అవ్వకుండా మొత్తం అన్ని క్లియర్గా అందులో పెట్టేసి వాళ్ళ ఓన్ బ్లడ్ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్ Family గ్రూప్స్ వరకు మాత్రం తీసుకొని అవి అందులో యాడ్ చేసేసి డైరెక్ట్ మేము చూసేసుకొని మ్యాక్సిమం అందులోనే అన్నీ సెట్ చేసేసి మేము చూపించి చేస్తాం.
సోనీది. ఓకే. ఈవెంట్కి వెళ్ళినప్పుడే మీరు తెలిసేసుకుంటారు కదా.
ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా థీమ్ ఓరియంటల్గా అయిపోయింది. ఒక వెడ్డింగ్ చేస్తున్నాం అంటే మీకు ఏ ఈవెంట్స్ ఉన్నాయి, సంగీత్ ఉందా, హల్దీ ఉందా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, అంటే నేను రెండు సైడ్లు కలిపి చేస్తాను, కంప్లీట్ సినిమాటిక్ లాగా. అంటే వెడ్డింగ్ని ఒక మూవీ స్టైల్లో తీసి ఇచ్చడం అనమాట, కంప్లీట్ స్టోరీ లాగా వస్తుంది, వెడ్డింగ్ స్టోరీ అని అంటారు దాన్ని. వన్స్ ఒక్కసారి మేము ఆర్డర్ ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వెళ్ళినప్పుడు సో ఇంకా చాలా చాలా ఫ్రెండ్లీగా అయిపోవడం, అందులో నాకు చాలామంది బావలు అయిపోయారు, సిస్టర్స్ అయిపోయారు ఇట్లా. సో వాళ్ళ Family మెంబర్స్.
మన చుట్టాలు.
అండ్ ఇంకొకటి ఏంటంటే మన దాంట్లో ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఉంది, ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది, సంగీత్, హల్దీ, ఇవన్నీ మనం వెడ్డింగ్లో ప్లే చేసేస్తాం.
అవును. ఓకే.
సో వెడ్డింగ్కి వచ్చిన వాళ్ళు ఇంతకుముందు జరిగిన ఈవెంట్స్ అన్నీ కూడా మనం మొత్తం థియేటర్లో చూసినట్టు చూసేసవచ్చు, అన్నీ అక్కడ ప్లే చేస్తాం.
ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది కదా.
అండ్ సెకండ్ థింగ్, వెడ్డింగ్ని నెక్స్ట్ డే ఉన్న రిసెప్షన్లో ప్లే చేసేస్తాం.
ఓకే.
ఓ ఈరోజు వెడ్డింగ్ చేసి రేపటికి ప్లే చేసేస్తారు.
రేపు రిసెప్షన్లో అది ప్లే చేసేస్తాం.
సంతోష్ గిఫ్ట్ ఇస్తా అంటుండు నీకు. ఈసారి గిఫ్ట్ నీకేం కావాలి?
నేర్చుకుంటా అంటే కెమెరా ఇస్తా అన్నాడు, అది నేను ఇంక ఇయ్య.
అట్లా అంటే నేర్పిస్తాడు.
నేను కెమెరా నేర్పియా, నువ్వు నేర్చుకో, నేను ఇవ్వాల్సిన అవసరం లేదంటుంది.
ఆహా లేదు లేదు, ఇస్తా అన్నావు కదా, అది నాదే.
నాకైతే యాపిల్ వాచ్.
ఇప్పుడు మనకున్న డిఫరెంట్ డిఫరెంట్ కెమెరాస్లో ఒకటి 360 అనే ఒక కెమెరా ఉంటుంది, అది మొత్తం కనిపిస్తుంది అన్నమాట ఇట్లా. నువ్వైతే బాగా కనపడుతుంది దాంట్లో.
తెలుసు. ఎటు పోయినా భూమి గుండ్రంగా ఉందన్నట్టు నా కాడికి వస్తుంది.
అంటే ఏం లేదు, చిన్న కెమెరాలు చిన్న చిన్న లెన్సులు పెట్టుకుంటే అక్క పక్క జరగరా అదే అని అనాల్సి వస్తుంది, ఇంకా అదనుకో అనాల్సిన అవసరం లేదు, మొత్తం గోల్ చక్కర అంతా కనబడుతుంది దాంట్లో.
ఏ పక్కన ఎవరున్నారనుకున్నా, మా పప్పు ఉంది.
అందుకనే ఇట్లా
ఓరి నాయన, వీళ్ళిద్దరిది ఇట్లనే ఉంటుంది.
అవసరం లేదు.
నువ్వు దా మధ్యలోకి రా.
చూడు పప్పు, చూడు పప్పు,
ఇంకా నేనేడా కనబడతా?
తమ్ముడు వచ్చాడు, షూటింగ్కి టైం అవుతుందని. ఇంట్లో ఉంటే మంచి బిందాస్గా టీ షర్ట్, ఆ షార్ట్, బ్రహ్మానందంకి తక్కువ, మా సంతోష్కి ఎక్కువ, కూల్ కూల్ బ్రో అనే టైప్లో ఉంటాడు.
ఇదిగో ఇట్లా కూల్ బ్రో.
Obviously
actually మేము ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే నా కాలుకి కొంచెం దెబ్బ తాకిందండి, నా పానం బాగాలేదు. ఏది చేయాలన్నా సరే మన బాడీ ఫిట్గా ఉండాలి. సో హెల్త్ is wealth అని ఊరికే అనలేదు. వీళ్ళందరూ నన్ను పరామర్శించడానికి వచ్చారన్నమాట.
మళ్ళీ చెప్పు పప్పు.
వీళ్ళందరూ నన్ను
కన్సోల్ చేయడానికి వచ్చామండి, కానీ ఏడికి పోలేదు, ఇక్కడనే ఉన్నాం.
అదే అయితే షూట్కి టైం అవుతుంది అనేసి వచ్చాడు హడావిడిగా. కానీ ఈవెంట్ వాళ్ళు కాల్ చేసి యాక్చువల్గా కొంచెం 2 o'clock ready అవుదాం అనుకున్నామండి, కొంచెం లేట్గా అవుదాము, మీరు 4, 4:30కి రండి సన్నీ గారు అని చెప్తే, రా కూర్చో, అసలు ఎట్లుంటుంది వీళ్ళ ఫీల్డ్ ఎలా ఉంటుంది ఏంటి అని మాకు అడగాలనిపించింది. సో ఏదో మాట్లాడదామని డిసైడ్ అయ్యాం కదా అని కెమెరా ఆన్ చేసామన్నమాట.
నీ దగ్గర ఎన్ని కెమెరాస్ ఉంటాయి చెప్పు?
ఆల్మోస్ట్ 35 కెమెరాస్ దాకా ఉన్నాయి.
35? అబ్బా, అన్ని చుట్టూరా పెట్టుకొని నేను కూర్చొని మంచి
బతుకమ్మలాగా.
ఏం పర్లేదులే, మా దాంట్లో వైల్డ్ లెన్స్ అని ఒకటి ఉంటుంది, ఆ ఒక్క దాంట్లో నువ్వు కనపడతావు, నీకు 35 కెమెరాలు పెట్టాల్సిన అవసరం లేదు.
ఈ కెమెరాలు ఇన్ని కథలు ఏంటి అంటే వీళ్ళది లైట్ లాక్ క్రియేషన్స్ అని చెప్పేసి కరెక్ట్గా 10 years back start చేసిన కంపెనీ. వీళ్ళు వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ చేస్తారు. మెయిన్గా పెద్ద పెద్ద ఈవెంట్స్ చాలా చాలా అంటే మంచి నేమ్ ఉందండి, సక్సెస్ఫుల్గా వెళ్తుంది. 3 మెంబర్స్తో స్టార్ట్ చేసి ఇప్పుడు 60 మెంబర్స్ స్టాఫ్ అయ్యారు. Managing director mister Santosh Kumar Donthi
Donthi
alias Sunny అంటే అందరికీ
alias Sunny. Sunny
సఫారీ
సన్నీ
అంటే సన్నీ
సన్నీ,
అనే తెలుసు.
అని తెలుసు.
సఫారీ సన్నీ.
అంతకన్నా ముందు పాపులర్ ఏంటంటే Swapna Vaitla బ్రదర్,
ఓహో,
అంటే ఎవరు?
అదిగో మా పప్పు.
అబ్బో
మీ Swapna Vaitla, Rajesh Vaitla.
ఇవన్నీ కాదు, మేము ఫస్ట్ నుంచి పప్పు అని పిలుస్తాం కాబట్టి మాకు అది ముందు.
మా పప్పు తర్వాత మీకు స్వప్నం ఇట్లా
అది
కాదు, అంతకన్నా ముందు నా బ్లడ్ రిలేషన్. మీరు నేను
మొత్తం ఈరోజు ఇంత పోయిందే.
చాలా పోయింది, పట్టుకున్నాం అయినా ఆగలే. బ్లడ్
ఎవరికన్నా దానం చేసిన పుణ్యం
ఎవరైనా బ్లడ్ పోతే మామూలుగా పసుపు ఇంత వేస్తారండి, లేదా ఇంత వేస్తారు. ఇక కిలోలు కిలోలు తీసుకొచ్చేసింది.
డాక్టర్
నాకు టెన్షన్ అయింది, టెన్షన్ అయింది నాకు.
నీకు టెన్షన్ అయితే ఎవడమ్మా వేసింది పసుపు అన్నాడు డాక్టర్.
డబ్బలా.
పసుపు వేయాలమ్మా, పసుపులో కాలు పెట్టకూడదు అని చెప్పి.
లైట్ లాక్ క్రియేషన్స్ స్టార్ట్ అయ్యి 10 years అవుతుంది. సో ఈవెంట్స్ అంటే ఒక్కసారి వీళ్ళ దగ్గర ఈవెంట్ చేసుకున్నాం అంటే హానెస్ట్గా చెప్తున్నానండి, తమ్ముడని కాదు ఫస్ట్ థింగ్. వీళ్ళ దగ్గర ఈవెంట్ చేసుకునే వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అండ్ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు అసలు ఎట్లా అప్రోచ్ అవుతారు మీకు క్లయింట్స్?
క్లయింట్స్ నేను ఎక్కువ ఎన్ఆర్ఐ వెడ్డింగ్సే చేస్తుంటా. మామూలుగా ఆన్లైన్లో చూసే వాళ్ళు మామూలుగా మనకు అప్రోచ్ అవుతారు. జనరల్గా అందరూ ఫోన్ చేసి మీ వెడ్డింగ్ చేస్తారు కదండి, మీ వెడ్డింగ్ ప్యాకేజ్ ఏంటి, ప్యాకేజ్ ఏంటి అని అడుగుతారు. వెడ్డింగ్కి ప్యాకేజ్ ఇంత అని ఫిక్స్ ఇదే చేస్తామనేది ఏమి ఉండదు వాళ్ళకి.
ఓహో, పెళ్ళికింత, శ్రీమంతానికి ఇంత, బర్త్డే పార్టీకి ఇంత అట్లా ఉండదా?
అట్లా ఏం ఉండదండి. ఇంతకుముందు మనకి ఫోటోగ్రఫీ ఆ పెళ్ళికా వాళ్ళ తీసుకో ఇంతే చేసేయి అనేటట్టు ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా థీమ్ ఓరియంటల్గా అయిపోయింది. ఒక వెడ్డింగ్ చేస్తున్నాం అంటే మీకు ఏ ఈవెంట్స్ ఉన్నాయి, సంగీత్ ఉందా, హల్దీ ఉందా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, అంటే నేను రెండు సైడ్లు కలిపి చేస్తాను, కంప్లీట్ సినిమాటిక్ లాగా. అంటే వెడ్డింగ్ని ఒక మూవీ స్టైల్లో తీసి ఇచ్చడం అనమాట. కంప్లీట్ స్టోరీ లాగా వస్తుంది, వెడ్డింగ్ స్టోరీ అని అంటారు దాన్ని. సో ప్రతి ఈవెంట్కి మళ్ళీ సపరేట్ సపరేట్ ప్రోమోస్ లాగా కూడా చేసిస్తాం, ఏ ఈవెంట్కి ఆ ఈవెంట్.
అంటే ఇప్పుడు ఏమేం ప్రొవైడ్ చేస్తావు మన దాంట్లో బుక్ చేసుకున్నారనుకో, ఏమేం ప్రొవైడ్ చేస్తారు అంటే మనకి వెడ్డింగ్ అవుతున్నందుకు సేవ్ the date అని ఒక ఉంటది కదా, ఇన్విటేషన్
ఇన్విటేషన్.
ఇన్విటేషన్ అంటే అది డిఫరెంట్ డిఫరెంట్.
టైపు ప్రోమో లాగా.
ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. మనం ఇప్పుడు అందరూ సేవ్ the date అనేది ఎవరైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారో వాళ్ళు తీసుకుంటారు, బాగానే ఉంటుంది. పెద్దవాళ్ళు ఏంటంటే ఇన్విటేషన్ చాలా కంప్లీట్ ట్రెడిషనల్గా ఉండాలి, ఆ ట్రెడిషనల్ వేలోనే వాళ్ళకి వేరే వాళ్ళకి ఇన్వైట్ చేయడానికి ఉండాలి అనే వాళ్ళు అది వేరే ఉంటుంది. సో అదేంటంటే కొంచెం ట్రెడిషనల్ వేలో చేసిస్తాం. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించాలి కాబట్టి అది కొంచెం ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలా చేసిన దాంట్లో నుంచి చిన్న చిన్న బిట్స్ అలా కట్ చేసి దానికి సేవ్ the dates అని చేసిస్తాం.
and దీంట్లో photography, videography both bride and గ్రూమ్కి చేసిన తర్వాత మనం ప్రింట్స్, ఫొటోస్, ఆల్బమ్స్ కూడా ఇస్తామా?
ఆల్బమ్స్ కూడా ఇస్తాం, కాకపోతే ఆల్బమ్స్ ఒకటే ఇస్తుంది.
ఎన్ని ఇస్తాం? ఒకటే ఇస్తామా?
ఎస్.
ఓకే.
యాక్చువల్ ఏమైపోతుందంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఓ మాకు 100 ఆల్బమ్స్ వస్తాయి, పెళ్లి కొడుకు ఒకటి, పెళ్ళికి ఒకటి, రిసెప్షన్కి ఒకటి, సంగీత్కి ఒకటి, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆల్బమ్స్ అని చెప్పేసి అంటారు. అందరూ కావాలి కావాలి కావాలని అంటారు. సో మనం డిఫరెంట్ ఆల్బమ్స్ అనేసరికి ఏమైపోతుంది, ఒక పెళ్ళి మొత్తం కవరేజ్ అయిపోయేసరికి 50,000 ఫొటోస్ దాకా వస్తాయి. ఆ 50,000 ఫొటోస్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మీరు సెలెక్ట్ చేసి మాకు ఇవ్వండి, మేము అప్పుడు ఆల్బమ్ చేస్తామని అంటే వాళ్ళు చేస్తాం చేస్తామని ఒక ఈ 2-3 మంత్స్ వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళడం అది ఇది ఇదంతా అయిపోతుంది. తర్వాత ఎవరి వర్క్స్కి వాళ్ళు బిజీ అయిపోయి ఆ సెలెక్ట్ చేయడం పక్కన పెడతారు. అట్లా ఒక 1 year దాకా ఈ జర్నీ అంత వెళ్తుంది. ఈ ఫస్ట్ యానివర్సరీ గుర్తుకొస్తుంది అనమాట, మనకి ఇంకా ఆల్బమ్లు రాలేదు ఏంటి. సో ఇదంతా మేము పెట్టుకోకుండా మొత్తం మేమే సెలెక్ట్ చేసి 50 షీట్స్లో ఒక క్యాండిడ్ ఆల్బమ్ ప్రతి ఈవెంట్ ఏది మిస్ అవ్వకుండా మొత్తం అన్ని క్లియర్గా అందులో పెట్టేసి వాళ్ళ ఓన్ బ్లడ్ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్ Family గ్రూప్స్ వరకు మాత్రం తీసుకొని అవి అందులో యాడ్ చేసేసి డైరెక్ట్ మేము చూసేసుకొని మ్యాక్సిమం అందులోనే అన్నీ సెట్ చేసేసి మేము చూపించి చేస్తాము.
ఓకే. ఈవెంట్కి వెళ్ళినప్పుడే మీరు తెసేసుకుంటారు కదా.
సో మొత్తం ఒకసారి ఆ సాఫ్ట్ కాపీ చూసేసుకుంటే సరిపోద్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన దాంట్లో ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఉంది, ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది, సంగీత్, హల్దీ, ఇవన్నీ మనం వెడ్డింగ్లో ప్లే చేసేస్తాం.
ఓకే.
సో వెడ్డింగ్కి వచ్చిన వాళ్ళు ఇంతకుముందు జరిగిన ఈవెంట్స్ అన్నీ కూడా మనం మొత్తం థియేటర్లో చూసినట్టు చూసేసవచ్చు.
ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది కదా, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ అవన్నీ బ్లూపర్స్ వేస్తున్నారు.
యా, అవును, ఇప్పుడు అవి కూడా వేసుకోవచ్చు మనం.
అవి మస్తు Fun అయిపోయింది, చాలా Fun అయిపోయింది కదా అది.
అంటే అది అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు, బట్ మేము అందరం ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ అక్కడ ప్లే చేస్తాం.
కొంతమంది నేను చూస్తున్నా.
అండ్ సెకండ్ థింగ్, వెడ్డింగ్ని నెక్స్ట్ డే ఉన్న రిసెప్షన్లో ప్లే చేసేస్తాం.
ఓకే.
ఓ, ఈరోజు వెడ్డింగ్ చేసి రేపటికి ప్లే చేసేస్తారు.
రేపు రిసెప్షన్లో అది ప్లే చేసేస్తాం.
ఇంకొక ట్రెండ్ నడుస్తుంది సన్ని, ఇన్స్టాగ్రామ్లో నేను చెక్ చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సైడ్ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరో ఒకళ్ళు చనిపోతారు కదా, వాళ్ళు జస్ట్ ఏఐ ఇమేజ్ ద్వారానో ఏమో కాల్ చేసి పిలుస్తున్నట్టు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి అందరినీ కూర్చోబెట్టి వేస్తున్నారు. వాళ్ళు ఎంత ఎమోషనల్ అవుతున్నారంటే అది నిజంగా పెళ్లిలో
అవును,
అదే, that's what he
ఉన్నట్లు.
but అది
saying exactly. అందుకే వాళ్ళ రిక్వైర్మెంట్స్ని బట్టి బడ్జెట్ మేము ప్లాన్ చేస్తాం. సో రెగ్యులర్ ఫోటోగ్రఫీ వీడియోకి అంటే అంత ఉండదు, అది సింపుల్గా అయిపోతుంది. సో అకేషన్ని బట్టి, రిక్వైర్మెంట్స్ని బట్టి, పెళ్లి బడ్జెట్ని బట్టి he will charge. అంటే నాకు అర్థమైంది, అంతేనా?
అవునవును.
అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు వెడ్డింగ్ ప్యాకేజ్ అని వాళ్ళు అడుగుతారు కదా, అడిగినప్పుడు మేము ఏం చేస్తాం అంటే మీ ఈవెంట్స్ ఏమున్నాయి ఫస్ట్ అవి లిస్ట్ తీసుకుంటాం. అది ఏ ప్లేస్లో ఉంది, అది లోకల్లోనా లేకపోతే డిఫరెంట్ స్టేట్స్లోనా లేకపోతే డిఫరెంట్ కంట్రీస్లోనా, అది అక్కడ అడిగి అది ఏ టైం స్టార్ట్ అవుతుంది అండ్ ఏ టైం వరకు అయిపోతుంది, అప్రాక్సిమేట్ ఒక టైమింగ్స్ లాగా తీసుకొని దాని తర్వాత ఎక్కడెక్కడ మనం సినిమాటిక్ పెడితే బాగుంటుంది, ఏంటి ఏవి ట్రెడిషనల్గా తీసుకోవాలి, ఏవి సినిమాటిక్లో తీసుకోవాలని మొత్తం ఒక బడ్జెట్ మొత్తం క్లియర్గా షెడ్యూల్ వేసి వాళ్ళకు ఒక మెయిల్ పంపిస్తాం.
ఓకే. ఓకే.
వాళ్ళ మెయిల్ చూసుకున్న తర్వాత ఆ బడ్జెట్ వాళ్ళకి హై అయినా లో అయినా ఇంకా ఎక్కువ చేసుకోవాలన్నా లేకపోతే కొంచెం ఎక్కువ అయిపోయింది బడ్జెట్ అనుకుంటే వాళ్ళు మళ్ళీ మాకు ఈ బడ్జెట్ కాదండి మేము ఇంత బడ్జెట్లో చేసుకుందాం అనుకుంటున్నాం అంటే వాళ్ళకి ఎలా కావాలో దాన్ని మళ్ళీ కస్టమైజ్ చేసి వాళ్ళకి కావాల్సిన ప్రైస్లో మనం సెట్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
సో ఇప్పుడు ఇవన్నీ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇది వద్దు, ఇది అవసరం లేదు, మనకు సెట్ కాదు అనుకున్నప్పుడు దాన్ని చేసేసి ఏవైతే ఎగ్జాక్ట్గా కావాలో అవి చేస్తారు అనమాట. సో పెళ్ళికి ఇప్పుడు ఈవెంట్ బుక్ చేసుకోవాలి అంటే ఒకసారి డేట్స్ ఉంటాయి ఉండయి కదా, మరి అప్పుడు ఎన్ని రోజుల ముందు మీకు కాల్ చేయాలి? అది ఇంకా చెప్పలేము, తొందర ఫిక్స్ అయింది.
అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేస్తే ఏమవుతుందంటే మనం ఎప్పుడైనా చేయొచ్చు, కొంచెం ముందుగా మనకి చేస్తే ఏమవుతుందంటే మనం ఒక థీమ్ రెడీ చేసుకోగలుగుతాం. ప్రతి వెడ్డింగ్ ఇప్పుడు ఈరోజు మనం ఒక ఇంట్లో ఒక వెడ్డింగ్ మనకి ఇస్తే వెడ్డింగ్ మనం డిఫరెంట్గా ప్లాన్ చేసి చేస్తాం. అదే ఇంట్లో మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత చేస్తే సేమ్ ఉండదు మళ్ళీ వెడ్డింగ్. ఆ వెడ్డింగ్కి మళ్ళీ ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాం అనమాట.
అంటే ఇప్పుడు ఇంకొకటి ఒకటి థీము వాళ్ళు అనుకున్న ఓకే, లేదు మొత్తం బ్లైండ్గా కొంతమంది ఉంటారు, న్యూగా మేము చేసుకోవాలనుకుంటున్నాము మీరే చేయండి అన్నప్పుడు ట్రెండ్ మీకు తెలుస్తుంది.
వాళ్ళదే మంచిగా వస్తుంది.
సో అట్లా చేస్తే ఇంకా మంచి అవుట్పుట్ వస్తుంది కదా.
ఎస్ ఎస్ అంటే మేము ఎలా అంటే ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకున్నారు అనుకోండి, ప్రీ వెడ్డింగ్ షూట్ అని ఫిక్స్ అయిన తర్వాత ఏ లొకేషన్, ఏ సాంగ్, ఇది ఫస్ట్ ఫిక్స్ అయిపోయిన తర్వాత అమ్మాయి అబ్బాయికి ఏ డ్రెస్సెస్ సెట్ అవుతాయి, ఆ డ్రెస్ మేమే ప్రొవైడ్ చేయడం కాదు, ఫస్ట్ మేము వాళ్ళ దగ్గర ఏవైతే ఉన్నాయో ఏవేవి సూట్ అవుతాయి, ఇంకా ఎలా కావాలి, ఏం కావాలి అనేది మేము మళ్ళీ చెప్తాం అనమాట.
డ్రెస్సెస్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా? డిజైన్ చేస్తారు.
అవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత మనం ప్రీ వెడ్డింగ్ షూట్కి వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్లో ఒక్కొక్క లొకేషన్ ఆల్రెడీ ముందే ఫిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మొత్తం థీమ్గా ఉంటుంది.
ఓకే. ఈ వీడియోలో కొన్ని క్లిప్స్ యాడ్ అవుతుంటాయి చూడండి, భలే ఉంటాయి అసలుకి. నేను కూడా చూసాను.
అవును, కొన్ని క్లిప్స్ ఇద్దాము.
ఆ టెంపుల్లో షూటింగ్ కూడా చాలా బాగుంటుంది కదా.
షార్ట్ బాగుంటుంది. స్నోలో ఒకటి, కాశ్మీర్లో,
అవును
అండ్ దుబాయ్లో సినిమాటిక్ బాగుంది అది అసలు, ఆ మ్యూజిక్ కూడా బాగుంది.
అండ్ ఈ మధ్య దుబాయ్ వెళ్ళింది, దుబాయ్లో అవన్నీ చాలా బాగుంటాయి.
అవును.
మాకే చాలా మంచిగా అనిపిస్తాయి. మమ్మల్ని అడుగుతూ ఉంటాడు, అక్క ఇంతమందికి షూట్ చేస్తున్నాము, మీరు ఎప్పుడు చేసుకుంటారో వీడియోస్ అని అంటే అనుకుంటూ అనుకుంటూ ఉన్నాం.
ఎప్పటి నుంచో
కానీ మొన్న ఒక బిగ్ బాస్ అమ్మాయి ఎవరితో చేసినావు కదా,
సోనియా గారు
సోనీది.
అంతెందుకు మన శ్యాంప్రసాద్ రెడ్డి సార్ ఉన్నారు కదా మా బాస్, వాళ్ళ చిన్నమ్మాయి వెడ్డింగ్కి నేను దుబాయ్లో ఉన్నాను, నాకు ఇన్విటేషన్ వచ్చింది, నేను వెళ్ళలేకపోయా. చాలా మంది సెలబ్రిటీస్ వస్తారు, అప్పుడంటే 8 years 9 years అయింది. సో అప్పుడప్పుడు వీళ్ళు పికప్ అవుతున్నారు అనమాట. అక్కడికి ఆ వెడ్డింగ్ కార్డు సంతోష్కి ఇస్తే వెళ్ళారు వీళ్ళు ఇన్విటేషన్ తీసుకొని.
ఓ.
అక్కడ చాలా బాగా కవర్ చేశారు. ఆ వీడియోస్ చూసి సెలబ్రిటీస్ మంచు లక్ష్మి గారు అండ్ అనసూయ గారు, ఇంకా చాలా మంది, అంటే చాలా మంది సెలబ్రిటీస్ ఫోటో బాగుందని చెప్పి లైక్ చేసి వీళ్ళకి బ్యాక్ వచ్చి చాలా మంది మళ్ళీ ఫొటోస్ తీయించుకున్నారు.
వాళ్ళు తీసుకున్నారు. అవును.
అప్పటి నుండి చాలా మంచి పికప్ అయింది.
సూపర్.
చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారులేండి వచ్చిన వాళ్ళందరూ. అప్పుడు మన దగ్గర సుమ గారు యాంకర్గా చేసేవాళ్ళు అండ్ జబర్దస్త్ మంచి జోష్గా నడిచేది.
అండ్ రీసెంట్గా ఒక అతను ఉన్నారు కదా, ఆయన కొన్ని వెబ్ సిరీస్ తీశారు అండ్ ఒక మూవీలో కూడా ఉన్నారు ఆయన. ఆయనతో ఒక రీల్ తీసావు, సమోసా తింటావా
శిరీష
శిరీష అట్లా అంటే ఒక్కసారి కనెక్ట్ అయిన వాళ్ళు వెళ్ళట్లేదు.
శిరీష.
అండ్ ఇప్పుడు ఏదో మేము క్యాజువల్గా నేను ఈడ కూర్చోబెట్టి మాట్లాడినాం, కానీ టాపిక్ వచ్చింది కాబట్టి నువ్వు ఇంకా లైట్ లా క్రియేషన్స్ నుండి ఏమైనా చెప్పాలి అనుకుంటే అప్రోచ్ అవ్వాలంటే నిజంగా Swapna Vaitla ఛానల్లో చాలా మంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, చెప్పుకోవచ్చు. మనసు విప్పు గజాల
లైట్లో క్రియేషన్ పేజ్లో పిక్స్ చూడండి, సూపర్ ఉంటాయి. నేను నేర్చుకుంటున్నా సన్నీ బ్రో దగ్గర. నెక్స్ట్ పప్పు చేత మెప్పించుకోవాలి. నాకు ఫోటోగ్రఫీ రాదు అని పప్పు ఎప్పుడు అంటది, ఈసారి సన్నీ దగ్గర నేర్చుకుని.
ఫొటోస్
రోజు ఫోటోగ్రఫీ అండ్ ఎప్పుడు కెమెరాస్ అట్లా వెళ్తూ ఉంటావు కానీ ఫుల్ ఇంట్రెస్టా జాబ్ అన్నా అదన్నా?
అస్సలు లేదు.
అస్సలు.
ఫస్ట్ వీడు అంటే కెమెరా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అసలు ఇంట్రెస్ట్ అయితే లేదు నాకు తెలిసి. డ్యాన్స్ అంటే చాలా ఇష్టం,
అవునా?
అంటే యాక్చువల్లీ ఏమైందంటే మూవీస్లో
నేను చూసా చిన్న పెళ్ళికైతే ఎంత మంచిగా చేసిండు డ్యాన్స్ అసలుకి.
డ్యాన్స్ చేస్తాడండి,
ఈవెన్ జేసీ కూడా మస్తు వేస్తున్నాడు సన్నీ డ్యాన్స్.
చాలా చాలా బాగా చేసింది పాపం. అప్పుడు జానీ మాస్టర్, శేఖర్ మాస్టర్ వాళ్ళ దగ్గర డ్యాన్స్ నేర్చుకున్నాం మేము, నేర్పించాం. అప్పుడు 5000 రూపీస్ అనమాట. పొద్దున్నే వెళ్తుండే పాపం స్వర్ణ మాస్టర్ దగ్గర నేర్చుకున్నారు.
స్వర్ణ మాస్టర్ మేడం దగ్గర కూడా వెళ్ళుండే.
అయితే ఆని మాస్టర్ వాళ్ళందరి దగ్గర మంచిగా అప్పుడు నేర్చుకున్నాడు, చాలా బాగా డ్యాన్స్ చేసేవాడు. కానీ నిజంగా అప్పుడు మేము ఫైనాన్షియల్గా అంత సెటిల్ కాదనమాట. 1,25,000 ఇస్తేనే Dance కార్డా, union card ఇస్తామన్నారు.
Union card
కానీ అడిగాడు పాపం, నా దగ్గర కానీ డాడీ దగ్గర కానీ మేము అంత అఫర్డ్ చేయలేకపోయాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అప్పుడు సుకుమార్ అంకుల్ అని మా దగ్గర కెమెరా అసిస్టెంట్ ఉండే, ఆయన ఆనంద్ మూవీకి చేస్తుండే.
ఓ మంచి కాఫీ లాంటి మూవీ.
ఇలాంటి మూవీ. ఎస్.
ఆనంద్ మూవీకి చేస్తుంటే రారా నాతోని అసిస్టెంట్గా రా, అట్లీస్ట్ డైలీ 200 అన్న 300 అన్న వస్తే డాడీ వాళ్ళకి మమ్మీ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అప్పుడే మేము కొంచెం ప్రాబ్లంలో ఉండే ఇష్యూ, అప్పుడు వెళ్ళిండు.
తెలుసు తెలుసు, నాకు ఇవన్నీ తెలుసు తెలుసా.
అంటే యాక్చువల్లీ అది నేను సినిమా అనగానే ఇంకా ఎక్కడో ఒక దగ్గర మనం తీసుకొని ఉంటారు, ఇంకేదో చేసేస్తావా ఇది అని చెప్పి రోజు వెళ్ళేవాడిని, కెమెరాతో వర్క్ చేసేవాడిని.
<laughs>
బట్ నా కాన్సన్ట్రేషన్ అంతా ఈ డాన్సర్స్ మీద, యాక్టర్స్ మీదనే ఉండేది. అలా ఉండి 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 ఎప్పటికి ఇంకెన్ని రోజులు అని మధ్యలో నుంచి వచ్చేసాను.
అసలు ఎప్పుడు ఇటు టర్న్ అయిపోయావు కెమెరా సైడ్?
అంటే యాక్చువల్లీ అదే
చెప్పని బాబా చెప్పని.
అట్లా చేస్తూ చేస్తూ <clears throat> సినిమాలు చేయడము, ఈ చేస్తూ చేస్తూ ఉన్నా ఏదో ఒక ఆపర్చునిటీ దొరుకుతుందేమో అని చాలా ట్రై చేశాను, కానీ ఇంకా ఎక్కడ దొరకలేదు. బట్ ఇదే టైంలో మళ్ళీ కొన్ని సీరియల్స్లో కూడా ఆపరేటివ్ కెమెరామెన్స్గా నాకు ఇట్లా మంచి ఆఫర్స్ వచ్చాయి ఇంకా కెమెరా మీద. సో మళ్ళీ అది చేసుకుంటూ ఏదైనా ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకున్నా, కానీ ఇంకెక్కడ ఇది అవ్వట్లేదు. బట్ కెమెరాస్లోనే మళ్ళీ మధ్యలో మానేసి.
మళ్ళీ మధ్యలో మానేసిండు, మళ్ళీ మానేసి నేను వెళ్ళాను ఆ ఫీల్డ్కి, నాకు డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్, ప్యాషన్ అంటే ఇంట్రెస్ట్, సరే యాక్టింగ్ అయినా వెళ్ళిపోతా ఈ కెమెరా ముందు. అలా అసలు అసిస్టెంట్స్ అంటే ఘోరంగా ఉంటుంది తెలుసా, మూవీ లైట్ మ్యాన్ అవన్నీ చేయాలంటే ఎంతెంత బరువులు మొయ్యాలి, నిద్ర ఉండదు, 2-3 రోజులు ఉంటుంది. పాపం అలసిపోయి వచ్చేవాడు. నేను చెయ్యనక్క నాతో కాదు అని చెప్పేసి మానేసిన. మళ్ళీ అవకాశాలు అందులోనే వచ్చినాయి, ఎటు తిరిగినా కెమెరాలోనే అవకాశాలు
అవును.
ఏ సన్నీ సన్నీ.
వస్తున్నాయి.
అంటే సడన్గా ఎవరో మానేశారు, అరే నువ్వు వస్తావా చేస్తావా ఇదని అంటే ఓకే మళ్ళీ సరే రైట్ రైట్ అని చెప్పి అట్లా అట్లా ఆపరేటివ్ కెమెరామెన్ అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ హెచ్ఎంటీవీలో వీడియో జర్నలిస్ట్గా వర్క్ చేసిన ఓ 4 years.
అరే డబ్బులు రావాలి, అందులో కూడా మళ్ళీ
మళ్ళీ కెమెరా. సో ఎక్కడ పోయినా నేను వదిలేసినా కానీ అది నన్ను వదలట్లేదు, నా చుట్టూ తిరుగుతుంది అది. ఇంకా నీకు నాకే సెట్ అయిపోయినట్టుంది అని చెప్పి ఇంకా మొత్తానికి దాంతోటే పెళ్ళి అయిపోయినట్టు అయిపోయింది ఇంకా.
మొత్తానికి ఏ సన్నీ సన్నీ ఇన్ని ఈవెంట్స్ చేస్తావు కదా.
బట్ ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎవ్వరు తిరగనన్ని ప్లేసెస్ తిరుగుతాం, చాలా మందితో కలుస్తాం. సో కొత్త కొత్త ఫ్రెండ్స్.
ఇప్పుడు క్లయింట్స్ తో నీ అసోసియేషన్ ఎట్లుంటది? మంచి చూసుకుంటారా నిన్ను?
క్లయింట్తో ఫస్ట్ మాట్లాడినప్పుడు మాత్రమే సార్ అది ఇది అని చెప్పేసి మామూలుగా మాట్లాడతాం. వన్స్ ఒక్కసారి మేము ఆర్డర్ ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వెళ్ళినప్పుడు సో ఇంకా చాలా చాలా ఫ్రెండ్లీగా అయిపోవడం. అందులో నాకు చాలా మంది బావలు అయిపోయారు, సిస్టర్స్ అయిపోయారు ఇట్లా.
<laughs>
సో వాళ్ళ Family మెంబర్స్
దిలీప్ గారు మన చుట్టాలు.
అవును.
అట్లా వాళ్ళ పేరెంట్స్, బాబాయిలు ఇట్లా Family లాగా అయిపోయి ఉంటారు. సో ఈవెన్ పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే, ఇప్పుడు అమ్మాయి అప్పగింతలు చేసి వెళ్ళిపోతుంటే మన ఓన్ సిస్టర్ వెళ్ళిపోతుందన్న అంత అటాచ్మెంట్ ఉంటుంది వాళ్ళతో. మేమే చాలా చాలాసార్లు ఐబాల్ నిండా ఇట్లా వాటర్ రోల్ అయిపోతుంటుంది మాకు.
ఏ నా పెళ్ళికి వీడు ఏడవలేడే,
నేనుంటే పక్కా ఏడుస్తుండే.
నేను నా పెళ్ళికి వీడు ఏడవలేడే
నీ పెళ్ళికి ఏడవలేదంటే నేను ఎంత చిన్నోన్నప్పుడు
అంత చిన్నోడేం కాదు, హెచ్ఎంటీలో వర్క్ చేస్తున్నా.
హెచ్ఎండీలో ఇంకా రాలేదు అక్క నేను అప్పటికి, సినిమాలు చేస్తుండే.
అట్లంటే మీరు మంచిగా చూసుకోలేరేమో, మా పెళ్లి కోసం మేము మంచిగా చూసుకున్నాం అందుకే.
నేను చాలా చిన్నోన్నప్పుడు నాకు అసలు ఏం తెలియదు కూడా.
సరే. సో అప్పగింతల వరకు ఆ ఫీల్ ఉంటుంది. అంటే మనం 4 days event
ఏ పప్పు, ఇప్పుడు
అంటే
కలిసి చేస్తాం,
మేము పెద్దోళ్ళు అయిపోయాం.
యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఒక వెడ్డింగ్ అంటే మాకు 8 to 9 days పడుతుంది.
ఆగుసన్ని
ఆ 9 days వాళ్ళతో పాటు జర్నీ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా అమ్మాయి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ Family అంతా ఇదిలో ఉన్నప్పుడు మాకు కూడా అంటే అరే ఇన్ని రోజులు సరదాగా కలిసి ఉన్నాం కదా వీళ్ళతో అన్న ఫీలింగ్ ఉంటుంది.
చెల్లిని పంపిస్తున్నట్టు లేకపోతే వదినని తెచ్చుకుంటున్నట్టు అట్లుంటుంది కదా.
చెల్లెని పంపిస్తున్న ఫీలింగే ఎక్కువ ఉంటుంది.
మేము ఇప్పుడు పెద్దోళ్ళం అయిపోయాం కదా, సో నీకేమన్నా దెబ్బ తాకినా ఏమన్నా అయినా మేము తట్టుకోలేము, మేము కన్సోల్ చూపిస్తాం.
ఇప్పుడు అదెందుకు
ఇప్పుడు నువ్వు మళ్ళీ బావని పెళ్లి చేసుకో, మళ్ళీ పంపించేటప్పుడు అందరం ఏడుస్తాం, మళ్ళీ బావనే పెళ్లి చేసుకోవాలి.
అవును,
నాకు అప్పుడు అర్థం కాదు.
ఇది ఏడవకపోయినా కొట్టి మరి ఏడిపిస్తా.
ఇప్పుడు బాగుంటే ఏమంటాడంటే మళ్ళా నాతోనే పంపిస్తే ఏడవాల్సింది నేను కదా మీరు.
ఏ మా బావ అట్లా అన్నాడు, శ్రీరామచంద్రుడు.
సో నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సంతోష్ నువ్వు అట్లా చెప్తుంటే. అంటే 9 days 10 days వాళ్ళతో మొత్తం ఇంకా స్పెండ్ చేసి వాళ్ళతోనే తింటారు, అందరు కలిసి వాళ్ళ ముచ్చట చెప్పుకుంటూ పడుకుంటారు.
అవును.
అవును.
ఏ ఎట్లుంటదంటే సన్నీ
అసలు పెళ్లి సందడి ఎంత బాగుంటది ఆ ముచ్చట అంతా.
అరే
చెప్పేది నాకు, మనము జాలాదెల్లి వస్తున్నప్పుడు అక్కడ ఊర్లో అందరూ అప్పగింతలు చెప్తారు కదా.
ఈసారి చాలా తీసుకోదాం, అస్సలు ఈసారి చాలా తీసుకోదాం సంక్రాంతికి, వేరే లెవెల్ ఉంటుంది.
యా.
ఇంకా ఇప్పటికైతే లైట్ లా క్రియేషన్స్ గురించి, మా తమ్ముడు గురించి మా ముచ్చట్లు మీరు విన్నారు. అంటే ఇంట్లో ఏమైనా ఎంత చిన్న ఫంక్షన్ ఉన్నా, ఎంత పెద్ద ఈవెంట్ ఉన్నా, ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నా, వేరే స్టేట్లో ఉన్నా, వేరే కంట్రీలో ఉన్నా, ఎక్కడైనా సరే మీరు కాల్ చేయొచ్చు. మీ సొంత తమ్ముడికి అనుకొని, లేకపోతే మన అబ్బాయి అనుకొని కాల్ చేయండి, ఒకసారి అడగండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, మేము కవర్ చేయని ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అడగండి. సంతోష్ నోట్ చేసుకుంటాడు, వస్తూనే ఉంటాడు సన్నీ. సో అవన్నిటికీ మళ్ళీ కుదిరినప్పుడు ఇలాగే కూర్చొని కబుర్లు చెప్తూ చక్కగా మాట్లాడుతూ అన్నిటికీ క్లియర్గా మేము ఆన్సర్ చేస్తాము. ప్రస్తుతానికైతే స్క్రీన్ మీద phone number, light law creations details అన్నీ ఇస్తున్నాము, ఫాలో అయిపోండి. చాలామంది సంతోష్ కోసం కాకుండా స్వప్నక్కతో మాట్లాడతాము, స్వప్న గారి నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారంట. సో అది కొంచెం కష్టం అండి. అంటే నార్మల్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కావాలని ఊరికే అలా చేస్తున్నారు కాబట్టి
అక్కడ దాకా వెళ్ళాలంటే ఇక్కడ దాటాలి, ఒక బోర్డర్ ఉంటుంది పప్పుకి.
అట్లని కాదు, వీళ్ళంతా మన వాళ్ళే. సో డెఫినెట్గా అందరం కలుద్దామండి, సబ్స్క్రైబర్ మీట్ పెట్టుకొని కలుద్దాం, చాలాసేపు మాట్లాడుకుందాం.
అప్పుడు నీ స్వప్న గారితో మాట్లాడచ్చు.
మీకు ఏమైనా ఈవెంట్స్ ఉంటే కనుక లైట్ లా క్రియేషన్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈవెంట్స్ ఉన్నా హ్యాపీగా any time you can call him. Is my brother, my bro and her
Bro, yo-yo bro.
<laughs> yes.
Yeah.
సభకు నమస్కారం.